ఓం సచిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ పరంజ్యోతి భగవతి సమేత శ్రీ పరంజ్యోతి భగవతే నమః. ఓం సచిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ పరంజ్యోతి భగవతి సమేత శ్రీ పరంజ్యోతి భగవతే నమః.
ప్రత్యేక అనుగ్రహం ఇచ్చేటువంటి తరగతి క్లాస్ ఇది. సో మొదటగా అమ్మని ఆహ్వానించి అమ్మని పిలుస్తాము. స్త్రీ శక్తి వరం ఈ క్లాస్ పేరు చెప్పండి. స్త్రీ శక్తి వరం, స్త్రీలందరికీ శక్తినిచ్చే వరము. ఈ శక్తి అనేది ఎక్కడి నుంచి వస్తుంది, ఏ విధంగా వస్తుందనేది చెప్తాం. సో మనం అమ్మవారిని ఏమని పిలుస్తాము? శక్తి స్వరూపిణి. అమ్మవారిని శక్తి స్వరూపిణి అని పిలుస్తాం. సో శక్తి స్వరూపిణి, శక్తి ఉంటేనే ఏదైనా జరుగుతుంది కదా. శక్తి లేకపోతే ఏమి పని కూడా చేయలేము. ఇప్పుడు మొదటగా అమ్మవారి యొక్క ఆశీర్వాదము తీసుకుంటారు, జగన్మాత ఆశీర్వాదం. కళ్ళు మూసుకోండి.
सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते। ॐ।
అమ్మవు నీవమ్మ అఖిలాండేశ్వరి నీవమ్మ, మాతవు నీవమ్మ బంగారు తల్లివి నీవమ్మ. అమ్మవు నీవమ్మ అఖిలాండేశ్వరి నీవమ్మ, మాతవు నీవమ్మ బంగారు తల్లివి నీవమ్మ. రాణివి నీవమ్మ అందాల రాశివి నీవమ్మ, రాణివి నీవమ్మ అందాల రాశివి నీవమ్మ. పద్మావతి వమ్మ కల్కి పత్నివి నీవమ్మ, పద్మావతి వమ్మ కల్కి పత్నివి నీవమ్మ. అమ్మ భవానీ దుర్గా భవానీ లక్ష్మీ భవానీ జై జై జై. అమ్మ భవానీ శక్తి భవానీ కల్కి భవానీ జై జై జై. అమ్మ భవానీ దుర్గా భవానీ లక్ష్మీ భవానీ జై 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 మాతా భవానీ శక్తి భవానీ కల్కి భవానీ జై జై జై. అమ్మవు నీవమ్మ అఖిలాండేశ్వరి నీవమ్మ.
ఒక్కసారి కనులకు కనిపించవా, నీ ముద్దులొలుకు మోమును చూపించవా. ఒక్కసారి కనులకు కనిపించవా, నీ ముద్దులొలుకు మోమును చూపించవా. దయగనలేవా నీ దర్శనమియవా, దయగనలేవా నీ దర్శనమియవా, దయగనలేవా నీ దర్శనమియవా, నీ దర్శనమియవా. ఒక్కసారి ఆ ఒక్కసారి కనులకు కనిపించవా, నీ ముద్దులొలుకు మోమును చూపించవా. అండపిండ బ్రహ్మాండము నిండి నాకెందుకో కనుమరుగైనావురా. అండపిండ బ్రహ్మాండము నిండి నాకెందుకో కనుమరుగైనావురా. దయగనలేవా నీ దర్శనమియవా, దయగనలేవా నీ దర్శనమియవా, దయగనలేవా నీ దర్శనమియవా, నీ దర్శనమియవా. ఒక్కసారి ఆ ఒక్కసారి కనులకు కనిపించవా, నీ ముద్దులొలుకు మోమును చూపించవా.
అమ్మలగన్న అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా. అమ్మలగన్న అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా. హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి. కంచిలో వెలసిన కామాక్షి, మధురలో వెలసిన మీనాక్షి, కంచిలో వెలసిన కామాక్షి, మధురలో వెలసిన మీనాక్షి, కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. అమ్మలగన్న అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా. శ్రీగిరిని నెలకొన్న భ్రమరాంబ, శ్రీకాళహస్తిలో వెలసిల్లే జ్ఞాన ప్రసూనాంబ. శ్రీగిరిని నెలకొన్న భ్రమరాంబ, శ్రీకాళహస్తిలో వెలసిల్లే జ్ఞాన ప్రసూనాంబ. త్రికోణ చక్రస్థితవు నీవు సదా, త్రిలోక సుందరి శంకరి నీవే కదా. త్రికోణ చక్రస్థితవు నీవు సదా, త్రిలోక సుందరి శంకరి నీవే కదా.
ఓయమ్మ రావే మా తల్లి రావే దండాలు, మముగన్న మా తల్లి మాయమ్మ నీకు దండాలు.
ఓయమ్మ రావే మా తల్లి రావే దండాలు, మముగన్న మా తల్లి మాయమ్మ నీకు దండాలు.
ఇప్పుడు మీరు ఏం కోరితే అది జరుగుతుంది, ఏం అడిగితే అది జరుగుతుంది. సో ఇప్పుడు కూర్చొని మీకేం కావాలో కోరుకోండి. కూర్చోండి. ఇప్పుడు కోరిక కోసం ప్రార్థన. మీరు ఫస్ట్ ఏదైతే అనుకున్నారో, ఇప్పుడు రాగానే ఒక కోరిక అనుకోమని చెప్పాను కదా, ఆ కోరిక కోసం ఇప్పుడు ప్రార్థన చేస్తారు. మీ లోపల అమ్మ వచ్చారు. ఇప్పుడు జగన్మాత ఏమనుకుంటే జరుగుతుంది కదా, అవునా? సో జగన్మాత ఆ శక్తి మీ లోపల వచ్చినప్పుడు మీరు కూడా ఏమనుకుంటే అది జరుగుతుంది. సంకల్పం తీసుకుంటే చాలు, ఆ దైవం నా లోపల ఉంది అనే నమ్మకం ఉండాలి. భావించాలి, నా లోపల జగన్మాత ఉంది, నేనే జగన్మాత స్వరూపము, నా లోపల ఆ శక్తి ఉంది అని ఆ భావించి మీరు సంకల్పం తీసుకోండి. మీకు ఏం కావాలో అది జరిగిపోతున్నట్టుగా భావించండి. రెండు చేతులు జోడించండి, కళ్ళు మూసుకోండి.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదిటి కుంకుమ రవి బింబంగా కన్నుల నిండుగా కాటుక మెరియగ కాంచనహారము గలమున మెరియగ పీతాంబరములు శోభలు నిండగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగ కరములు బంగారు గాజులు ముద్దులోలకు పదాల మువ్వలు గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలు నిండగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
జై బోలో వరాలను ప్రసాదించిన పరంజ్యోతి శ్రీ అమ్మ భగవానికి జై. బోలో అభీష్టాలను నెరవేర్చిన పరంజ్యోతి శ్రీ అమ్మ భగవానికి జై. బోలో అద్భుతాల పరంజ్యోతి శ్రీ అమ్మ భగవానికి జై. బోలో మా అందరి జీవితాల్లో పరమాద్భుతాలు చేసిన పరంజ్యోతి శ్రీ అమ్మ భగవానికి జై. బోలో అద్భుతాల పరంజ్యోతి శ్రీ అమ్మ భగవానికి.
आनंद मंगल आरती गाए, नाम जपे सब तेरा। आनंद मंगल आरती गाए, नाम जपे सब तेरा। करुणामय करुणा के सागर, करुणामय करुणा के सागर, सुंदर दर्शन तेरा, सुंदर दर्शन तेरा। आनंद मंगल आरती गाए, नाम जपे सब तेरा। आनंद मंगल आरती गाए, नाम जपे सब तेरा। प्रेम लिए हृदय में समाए, प्रेम लिए हृदय में समाए, तू सच्चिदानंद मेरा, तू सच्चिदानंद मेरा। आनंद मंगल आरती गाए, नाम जपे सब तेरा। आनंद मंगल आरती गाए, नाम जपे सब तेरा। शरण कमल में शरणागति दो, शरण कमल में शरणागति दो, जीवन सफल हो मेरा, जीवन सफल हो मेरा।